హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరొక యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి ఇలాంటి బ్లౌజ్ పీస్, ఒక్క బ్లౌజ్ పీస్ అయితే తీసేసుకొని మనకి శారీలో మిగిలిపోతూ ఉంటాయి కదండి, ఆ బ్లౌజ్ పీస్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే ఇలాంటిదైనా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ పీస్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసేసుకొని బుక్స్కి పైన రెట్ అయితే ఉంటుంది కదండి, అదైతే తీసేసుకొని ఆక్ షేప్లో వచ్చేటట్టు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా కట్ చేసి తీసుకున్నాం అనుకోండి, మనం ఆక్ షేప్లో క్లాత్ కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్ పైన పెట్టేసుకొని ఏదైనా పెన్ కానివ్వండి, పెన్సిల్ కానివ్వండి తీసేసుకొని ఒక మార్క్ వేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క ఆకుని కట్ చేసుకున్నామంటే అది లేట్ అయిపోతుంది అనేసి నేను 4 మడతల మీద క్లాత్ని అయితే ఫోల్డ్ చేసేసుకొని 4 ఆకుల్ని ఒకేసారి కట్ చేసుకున్నాను. టోటల్గా నేను 8 ఆకులను అయితే కట్ చేసి తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏవైనా తాంబూలంలో బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి, ఆ బ్యాగ్స్ని తీసేసుకొని ఇలా నేమ్స్ ఏవి లేకుండా ప్లెయిన్గా ఉండే చోట కట్ చేసుకొని చిన్న సూదులు ఉంటాయి కదండి, ఆ సూదికైతే ఆ థ్రెడ్ ఈ విధంగా సెట్ చేసి పెట్టుకున్నాను. దాంతో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా మనము అంతా కుట్టుకున్న తర్వాత చక్కగా మనకి ఫ్లవర్ షేప్లో అయితే వస్తుంది. ఇలాంటి క్లాత్ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి, అవైనా తీసుకోవచ్చు. లేదు అంటే ఏవైనా షాపింగ్ బ్యాగులు ఉంటాయి కదండి, అవైనా కూడా తీసుకోవచ్చు. ఇలా కుట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము చక్కగా నాటైతే వేసేసుకోవాలన్నమాట. నాటు వేసుకున్న తర్వాత అయితే చూడండి, మనకి ఫ్లవర్ షేప్లో ఎంత చక్కగా వచ్చిందో. ఇదే విధంగా మీకు ఎన్ని పువ్వులు కావాలంటే అన్ని పువ్వుల్ని రెడీ చేసేసుకోవడమే. మనం అప్పుడే కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆకులు, వాటిని కూడా ఈ విధంగా మనం చుట్టూ ఒక కుట్టు వేసి పెట్టుకోవాలన్నమాట. మీకు ఇంకా కావాలి అంటే ఆకు షేప్లో వచ్చేటట్టే కుట్టు కూడా అలా కూడా వేసి తీసుకోవచ్చు. ఇప్పుడైతే చూడండి, నేను ఇన్ని పువ్వులను అయితే రెడీ చేసి తీసుకున్నాను. మనకి అచ్చం బంతి పువ్వులు ఎలాగైతే ఉంటాయో సేమ్ అదే విధంగా ఉన్నాయండి. కొద్దిగా కేసరి కలర్ పువ్వులు, dark orange colour, yellow colour, green colour, ఈ విధంగా మీకు ఏ కలర్ పువ్వులు కావాలి అంటే ఆ కలర్ పువ్వుల్ని చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము తోరణం ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. మనం చేతి పని చేస్తూ ఉంటాం కదండి, ఆ సూదికైతే ఉలన్ థ్రెడ్ డబల్ లైన్లో సెట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్గా ఒక పువ్వునైతే వేసేసుకొని తర్వాత ఒక ఆకునైతే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫస్ట్గా ఒక పువ్వు, తర్వాత ఒక ఆకు, వీటికి సెంటర్లో నేను ఇవైతే తీసుకున్నానండి. స్ట్రాలు వస్తూ ఉంటాయి కదండి, మనం జ్యూస్ తాగటానికి యూస్ చేస్తూ ఉంటాం కదండి, అవైతే తీసేసుకొని సెంటర్లో మనము ఒక్కొక్కటి ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, అవి చూడ్డానికి చాలా బాగుంటాయి. అలాగే మనకి గ్యాప్స్ ఉన్నట్టు కూడా తెలియకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే కేసరి కలర్ ఫ్లవర్ని అయితే వేస్తున్నాను. ఇలాగా ఒక ఫ్లవర్ వేసుకున్న తర్వాత ఆకు వేసుకోవాలన్నమాట. ఆకు వేసుకున్న తర్వాత స్ట్రా కట్ చేసుకున్నాం కదండి, అదైతే వేసేసుకొని తర్వాత ఫ్లవరు, మళ్ళీ ఆకు. చూసారు కదండి, మొత్తం ఇదే విధంగా కుట్టేసుకోవాలన్నమాట. పువ్వుల విషయానికి వస్తే మీరు ఏ కలర్ పువ్వులైనా వేసుకోవచ్చండి. మీ దగ్గర ఇలాంటి తాంబూలం బ్యాగ్స్ లేవు అనుకోండి, ఆ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి వేస్ట్గా మనకి శారీల్లోని కానివ్వండి, లేదు అంటే మనకి తాంబూలంలో ఇస్తూ ఉంటారు కదండి పాలిస్టర్ బ్లౌజ్ పీసెస్, వాటితో కూడా చక్కగా పువ్వులు అయితే రెడీ చేసేసుకోవచ్చు. మనం ఇంకా ఈ ఆకుల పైన స్వస్తిక్ గుర్తు కానివ్వండి, ఓము, గణపతి ఇలా డ్రాయింగ్ కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ప్లెయిన్గా గ్రీన్ కలర్లో ఆకులు కనిపిస్తూ ఉంటే బాగుంటుంది అనేసి ఇలాగే అయితే రెడీ చేసుకున్నాను. చూడండి, తోరణం మొత్తం రెడీ అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను ఎంత చక్కగా వచ్చిందో. కలర్ కలర్ పువ్వులతోటి చాలా అంటే చాలా బాగుంది కదండి చూడ్డానికైతే. ఈ విధంగా మనం రెడీ చేసేసుకొని ఏదైనా పండగలప్పుడు తోరణానికి వేసుకున్నాం అనుకోండి, అది చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చే ఉగాది పండగకి, శ్రీరామనవమి పండగకి ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం వేస్ట్గా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి బ్లౌజ్ పీసెస్ అయితే, అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుందన్నమాట. మనం బయట నుండి ఏం కొనుక్కొచ్చే అవసరం కూడా లేదండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి స్పూన్ అయితే ఒకటి తీసేసుకొని ఆ స్పూన్కి డబల్ లైన్లో థ్రెడ్ ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి స్పూన్స్ అయితే అందరి ఇళ్ళలోనే ఉంటాయి కదండి. అదైతే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం నాటు వేసుకోవటానికి సపరేట్గా ఒక థ్రెడ్, మనం పువ్వులు పెట్టుకోవటానికి ఒక థ్రెడ్ అనమాట. ఈ విధంగా సెట్ చేసుకొని పైన వైపు వచ్చేసి కాకడాల పువ్వులు, ఆ కింద వైపు వచ్చేసి కనకాంబర పువ్వులు అయితే తీసుకున్నాను. మనం నార్మల్గా పువ్వులు కట్టుకునేటప్పుడు ఆ పువ్వుల్ని ఎలాగైతే జోడించుకుంటామో సేమ్ అదే విధంగా జోడించేసుకుని థ్రెడ్ సెంటర్లో ఈ విధంగా పువ్వులు అయితే పెట్టేసుకొని మరొక థ్రెడ్ అయితే తీసుకున్నాం కదండి నాటు వేసుకోవటానికి. ఆ థ్రెడ్ని ఇటువైపుకి వేసేసుకొని కింద వైపు నుండి ఇలా ఒక్కసారి అలా లాగామనుకోండి నాటైతే చక్కగా వస్తుంది. నేనైతే కాకడాల పువ్వులు, కనకాంబర పువ్వులు రెండు పువ్వుల్ని కలిపి ఈ విధంగా అయితే అల్లుకుంటున్నాను. మనం కొప్పు వేసుకున్నప్పుడు కానివ్వండి, లేదు అంటే జడ వేసుకున్నప్పుడైనా రెండు రకాల పువ్వులు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. వైట్ పువ్వులు అలాగే రెడ్ పువ్వులు రెండు దిండ్లాగా అల్లుకొని పెట్టుకుంటూ ఉంటామన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. రెండు రకాల పువ్వులు ఒకేసారి అల్లుకొని పెట్టుకున్నాం అనుకోండి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవి పెట్టుకున్నా కూడా అంత వెయిట్ కూడా అనిపించదండి. అదే దిండ్లు పెట్టుకున్నామనుకోండి, అది మనకి జడ లాగుతూ ఉంటుందన్నమాట ఆ వెయిట్కి. ఇదే విధంగా పైన రెండు పువ్వులు, కింద రెండు పువ్వులు ఈ విధంగా జోడించేసుకొని థ్రెడ్కి సెంటర్లో పెట్టేసుకొని ఒక్కొక్క నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి, మనకి పువ్వులు అయితే చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు. మాకు పువ్వులు అల్లుకోవడమే రాదు అనేసి ఇబ్బంది పడుతూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు. చిన్న పిల్లలైనా కూడా చాలా ఈజీగా అల్లేసుకోవచ్చండి. ఇదే విధంగా మిగతా పువ్వులు అన్నింటినీ కూడా రెండు రెండు పువ్వుల్ని జోడించుకుంటూ అల్లుకుంటూ రావడమే. ఈ విధంగా కనకాంబర పువ్వులు, కాకడాల పువ్వులు అనే కాదండి, మల్లె పువ్వులైనా అల్లుకోవచ్చు. లేదు అంటే రోజా పువ్వులు, చామంతి పువ్వులు ఏవైనా కూడా చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు. మనం పెద్ద పెద్ద మూరలు అల్లుకోవాలనుకోండి, ఈ విధంగా అల్లుకున్నా కూడా చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు. ఈ పువ్వులకి మధ్యలో థ్రెడ్ అయితే చూడండి, మనం నాటు వేసుకుంటూ వచ్చాం కదండి, ఆ థ్రెడ్ అయితే మనకి మంచి డిజైన్లో చాలా బాగా వచ్చిందనమాట. నేనైతే ఉల్లన్ థ్రెడ్ తీసుకున్నానండి, అందుకే ఈ విధంగా మంచిగా డిజైన్ లాగా వచ్చింది. మీరు కావాలి అంటే నార్మల్ థ్రెడ్తో అయినా కూడా అల్లుకోవచ్చు. చూడండి, పువ్వులన్నీ అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. నేను ఒక మూర పువ్వుల దాకా అల్లుకున్నాను అనమాట. ఎంత చక్కగా కనిపిస్తున్నాయి చూడండి, రెండు పువ్వులు, అటువైపు కనకాంబరాలు, ఇటువైపు కాకడాల పువ్వులు. చూడడానికైతే చాలా బాగున్నాయి. ఈ విధంగా మనం ఎప్పుడైనా ఫంక్షన్లకు వెళ్ళాలనుకున్నా, పండుగలప్పుడైనా, లేదు అంటే పిల్లలకు స్కూల్లో ఏవైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఈ విధంగా అల్లి పెట్టుకున్నామనుకోండి, కొప్పు వేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. జడ పొడుగ్గా ఉన్న వాళ్ళు ఇలా స్ట్రైట్గా పెట్టేసుకున్నా కూడా చూడడానికి చాలా బాగుంటాయి. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.